నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
ఆదోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల 22-23 సంవత్సరంలో ఎంతోమంది కృషి ఫలితంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసినటువంటి మొదటి సంవత్సరంలో, అంటే 22-23 సంవత్సరంలో నన్ను ఆళ్ళగడ్డలో పనిచేస్తున్నటువంటి, ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆళ్ళగడ్డలో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నటువంటి నన్ను ఈ ఆదోని డిగ్రీ కళాశాలకు ఫౌండర్ ప్రిన్సిపాల్గా అపాయింట్ చేయడం జరిగింది. జూలై 14, 2023లో నేను ఈ గవర్నమెంట్ డిగ్రీ కళాశాలకు రావడం జరిగింది. ఆ రోజు ఈ కళాశాలకు ఎక్కడ క్లాసెస్ చెప్పాలి, లెక్చరర్స్ ఎవరెవరు అనేటువంటిది కూడా మాకు ఆ రోజు అందుబాటులో లేకపోయినప్పటికీ, ఆ రోజు కమిషనర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఆయన మాకు ఇచ్చినటువంటి సహాయ సహకారాలతో, ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి సహాయ సహకారంతో మేము వైఎంకే డిగ్రీ కళాశాలలో, వైఎంకే స్కూల్లో మేము డిగ్రీ కళాశాల మొదటి బ్యాచ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా విద్యార్థులు మంచి భవిష్యత్తు కోరి మా కళాశాలను ఆశ్రయించడం జరిగింది. ఇప్పుడు 25-26వ సంవత్సరంలో మేము మూడో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. నన్ను తిరిగి మళ్ళీ, నేను పాణ్యంలో పనిచేస్తున్నటువంటి నన్ను తిరిగి మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అయితేనేమి, లేదా మా కళాశాల డైరెక్టర్ గారు అయితేనేమి, మళ్ళీ మీరు ఆదోనికి వెళ్ళాలని చెప్పేసి అని నన్ను తిరిగి ఇక్కడికి అపాయింట్మెంట్ పంపడం జరిగింది. అందువల్ల నేను నిన్న 17వ తేదీ మళ్ళీ తిరిగి నేను ఈ కళాశాలకు ప్రిన్సిపల్గా జాయిన్ కావడం జరిగింది. కాబట్టి ఈ రోజు నుంచి ఈ కళాశాలను డెవలప్ చేయడానికే నా వంతు కృషి చేస్తానని చెప్పేసి అని ఆదోని పట్టణ ప్రజలకు మరియు అధికారులకు నేను తెలియజేస్తున్నాను. మా కళాశాలలో BA Economics, Political Science, History, BCom Computer Application, BSc Botany, Zoology, Chemistry మరియు బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ కోర్సులు నడపబడుతున్నాయనేటువంటి విషయాన్ని కూడా మీకు నేను చాలా సంతోషంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పేద ప్రజలు ఎలాంటి ఫీజు చెల్లించవలసిన అవసరం లేకుండా, ఒకవేళ ఇంకెవరైనా 1,00,000 రూపాయల ఆదాయం పైన కలిగినటువంటి విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులకు ఆదాయం 1,00,000 రూపాయల వరకు లోపల ఉంటే ఎలాంటి ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. 1,00,000 రూపాయల కన్నా ఎక్కువగా ఆదాయం కలిగినటువంటి కుటుంబంలోని విద్యార్థిని విద్యార్థి ఇక్కడ చదువుకోవాలంటే కూడా అతి స్వల్పమైనటువంటి ఫీజులు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కంప్యూటర్ కోర్సుకు అయితే బయట ప్రైవేట్ కాలేజెస్ కానివ్వండి, ఇంకో కాలేజీలో చాలా ఎక్కువ ఫీజు ఫిక్స్ చేశారు. కానీ మా ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆదోనిలో స్వల్పమైన ఫీజులు కూడా, ఒకవేళ సొంతంగా కట్టుకోవాలన్నా కూడా చాలా తక్కువ ఫీజులు ఇక్కడ గవర్నమెంట్ నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా నేను ప్రభుత్వ అధికారులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే పేద ప్రజలు చదువుకోవడానికి ఈ కళాశాల ముందుంటుంది. వారికి కావాల్సినటువంటి అన్ని మేము వసతులు ఏర్పాటు చేస్తామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈ కళాశాలలో మాకు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఎవరైతే కళాశాలకు ఫీజులు చెల్లిస్తారో వాళ్ళ ఫీజులు ఆర్టీఎఫ్ రూపంలో వాళ్ళకి రిటర్న్ రావడం జరుగుతుంది. ఆ అమౌంట్ గతంలో అయితే తల్లిదండ్రుల అకౌంట్లో వేసేవాళ్ళు. ఆ అకౌంట్లో వేసిన డబ్బు మా కాలేజీకి చెల్లించకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. అది మంచి పద్ధతి కాదు అని ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ కనిపెట్టి మా కాలేజీ అకౌంట్లోనే వాళ్ళు కట్టిన ఫీజు మాకు వేస్తున్నారు. ఆ డబ్బు మేము వెంటనే ఏ స్టూడెంట్ అయితే పూర్తి మొత్తం చెల్లించి ఉంటాడో వారికి చెక్ రూపంలో వాళ్ళ డబ్బు వాళ్ళకి మేము రిటర్న్ చేస్తూ ఉన్నాం. అందువల్ల ఈ కళాశాల 25-26 సంవత్సరం అడ్మిషన్స్ స్టార్ట్ అయినాయి. చాలా ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే, నిన్నటి వరకు ఆన్లైన్ అడ్మిషన్స్ అని చెప్పారు. ఇప్పుడు ప్రభుత్వం వారు మాకు ఇచ్చిన ఆదేశాల మేరకు ఆఫ్లైన్ అడ్మిషన్స్ తీసుకోండి విద్యార్థులు అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఇంకా ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి, ఆదోని పట్టణంలో చదువుతూ ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి విద్యార్థినీ విద్యార్థులు నేరుగా వచ్చి మా గవర్నమెంట్ డిగ్రీ కళాశాల చేరేటువంటి అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరందరూ ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి విద్యార్థినీ విద్యార్థులు ఉపయోగించుకోవాలి అని చెప్పేసి నేను కోరుచున్నాను. ముఖ్యంగా ఈ కళాశాలలో మొత్తం బిఏ, బీకామ్ కంప్యూటర్, బీఎస్సీకి సంబంధించినటువంటి అన్ని సబ్జెక్టులకు ఫ్యాకల్టీ గవర్నమెంట్ అపాయింట్ చేయడం జరిగింది. ప్రతి క్లాసు 10 to 5 college జరుగుతుంది. మధ్యలో 1 to 2 మాత్రమే మీకు మేము లంచ్ బ్రేక్ ఇస్తాము. ఏ క్లాస్ జరగకపోయినా, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ప్రిన్సిపల్కి రిపోర్ట్ చేసేసి ఆ సమస్య నుంచి బయటపడే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. తర్వాత మీరు డిగ్రీ జూనియర్ కళాశాల, ప్రభుత్వ జూనియర్ కళాశాల చెందినటువంటి అమ్మాయిలకు ఒక మంచి అవకాశం ఇది. అలాగే ఇతర కళాశాలలో చెందినటువంటి అబ్బాయిలకు కూడా మీరు ఈ మా ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆదోనిలో ఉచితంగా చదువుకోవడానికి అవకాశాన్ని కల్పిస్తున్నాము. అలాగే హాస్టల్ ఫెసిలిటీ కూడా మీకు ప్రభుత్వం వాళ్ళు బీసీ, ఎస్సీ, ఎస్టీ హాస్టల్లో కూడా అవకాశాన్ని కల్పిస్తున్నారు. కాబట్టి మీరు ఎలాంటి సొంత సొమ్ము చెల్లించకుండా చదువుకునే అవకాశాన్ని ఈ కళాశాల తరఫున నేను మీకు కల్పిస్తున్నాను. Myself, Doctor S Sivareddy, principal, government degree కళాశాల ఆదోని. తర్వాత ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, గతంలో 3వ తేదీ వరకు ఇక్కడ పనిచేస్తున్నటువంటి డాక్టర్ సింహాద్రి ప్రిన్సిపల్ను గవర్నమెంట్ వాళ్ళు తీసేయడం జరిగింది. అతన్ని వేరే ప్రాంతానికి పంపించడం జరిగింది. అలాగే ఈ ఆదోని గవర్నమెంట్ డిగ్రీ కళాశాలలో ఓడి మీద పనిచేస్తున్నటువంటి బాటనీ లెక్చరర్ నీరజను కూడా వాళ్ళు చేస్తున్నటువంటి తప్పులు గమనించి ఆమెను కూడా ఇక్కడి నుంచి తీసేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టేటువంటి యాక్టివిటీస్ ఇక్కడ లేవు, వాళ్ళని తీసేశారు కాబట్టే నన్ను ఇక్కడికి పంపించడం జరిగింది. చాలా స్మూత్గా క్లాసెస్ 4వ తేదీ నుంచి జరుపుతూ ఉన్నాము. కాబట్టి ఈ విషయాన్ని కూడా గమనించుకొని మీరు సంతోషంగా ఈ కళాశాలలో చేరాలి అని చెప్పేసి, మీ భవిష్యత్తు బంగారు మయంగా మార్చుకోవాలని చెప్పేసి యాజ్ ఎ ప్రిన్సిపల్గా నేను అందరినీ కోరుచున్నాను.
సార్, అడ్మిషన్లు అంటే మన కాలేజీలో అడ్మిషన్ స్టార్ట్ అయినాయి అని చెప్పేసి మీరు ఏమైనా అంటే బయటకు వెళ్ళి కాలేజెస్లో కానీ, లేదంటే మన జూనియర్ కళాశాలకు సంబంధించింది కానీ, గ్రామాలకు కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలియజేయడానికి విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గరికి ఏమైనా వెళ్తారా?
ఓకే, వెళ్తాను, అది చెప్పేద్దాం. ఓకే, 25-26 విద్యా సంవత్సరానికి కాను ఇంతవరకే మా దగ్గర పనిచేసేటువంటి స్టాఫ్ మెంబర్స్ అడ్మిషన్ క్యాంపెయిన్ ఆదోని పట్టణంలో చేశారు. తర్వాత ఇతర జూనియర్ కళాశాలలు, ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ఉన్నటువంటి పట్టణ పల్లెటూరు ప్రాంతాలు కూడా వెళ్ళడం జరిగింది. నేను కూడా ఊరికే కళాశాలలో కూర్చోకుండా క్లాస్ వర్క్ స్మూత్గా రన్ చేస్తున్నాను కాబట్టి అడ్మిషన్స్ కోసం నేను పర్సనల్గా ప్రిన్సిపలే ప్రభుత్వ జూనియర్ కళాశాల, ప్రైవేట్ జూనియర్ కళాశాల ఆదోని పట్టణాల్లో నేను వెళ్తున్నాను. అలాగే ఈ ఆదోని పట్టణానికి చుట్టూ ఉన్నటువంటి ఇతర ప్రాంతాలు కూడా, ఉదాహరణకు ఆలూరు, కౌతాలం ఇలాంటి పట్టణాలకు, ఆ ప్రాంతాలు కూడా నేను కూడా పర్సనల్గా నా సిబ్బందిని తీసుకొని వెళ్ళి అక్కడ మా కళాశాల యొక్క విషయాలు చెప్పేసి నేను కూడా ఈ కళాశాలను విద్యార్థులు చేరే విధంగా నా ప్రయత్నం నేను కూడా రోజు చేస్తూనే ఉంటాను. ఈ విషయాన్ని మీకు రేపటి నుంచి పేపర్లు కూడా వస్తూ ఉంటాయి. ఎందుకంటే అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ప్రిన్సిపల్స్ కూడా ఆ విషయాన్ని పేపర్ ద్వారా మీడియాకు తెలుపుతున్నారు, ప్రజలకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. కాబట్టి నేను మీ కళాశాల, జూనియర్ కళాశాలకు వస్తున్నాను. ఈ రోజు కూడా రెండు ఇక్కడ ఆదోనిలో ఉన్నటువంటి రెసిడెన్షియల్ లేడీస్ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్కి ఫోన్ చేస్తే ఆయన కూడా రమ్మన్నారు. ఎందుకంటే నేను ఫౌండర్ ప్రిన్సిపాల్గా 22-23లో పనిచేసినప్పుడు అతనితో నాకు చాలా పరిచయాలు ఉన్నాయి. రండి సార్, మీరు వస్తున్నారంటే మేము మీ దగ్గరికి పంపిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే వివేకానంద జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ కూడా మా దగ్గరికి ఇప్పటికే ఫోన్ ద్వారా నన్ను ఇక్కడ ట్రాన్స్ఫర్ చేస్తున్న విషయం తెలుసుకుని అక్కడ పనిచేస్తున్నటువంటి ప్రిన్సిపల్ గారు 6 మంది అమ్మాయిలను మీ కళాశాల బిఏ చేర్పిస్తున్నాం సార్ అని చెప్పేసి చెప్పడం అయింది. చాలా సంతోషం అండి. అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జూనియర్ కళాశాల వాళ్ళు కూడా వాళ్ళ పిల్లకాయలు ఈ గవర్నమెంట్ డిగ్రీ కళాశాలలో ఉచితంగా చదువుకోవాలన్నటువంటి కోరిక వాళ్ళు చెప్పడం జరిగింది. చాలా హ్యాపీగా నేను ఫీల్ అవుతున్నానండి. ఈ మాత్రం కోఆపరేషన్ మాకు ఇలాగే కంటిన్యూగా ఇస్తే ఈ కళాశాల ఖచ్చితంగా డెవలప్ అవుతుంది. ఇంకొక విషయం ఏమిటంటే, ఇది భవిష్యత్తులో నెరవేరుతుంది అనుకుంటున్నాను. మా కళాశాలకు 5 ఎకరాల భూమి కూడా కేటాయించడం జరిగింది. దానికి కావాల్సినటువంటి బిల్డింగ్స్ కట్టుకోవడానికి ఆర్థిక సహాయం కూడా సెంట్రల్ గవర్నమెంట్ చేస్తుంది అని చెప్పేసి మా లోకల్ ఎమ్మెల్యే గారు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అవి గిన జరిపితే త్వరలో దానికి శుభం, సారీ, దానికి మనం శ్రీకారం చుట్టాలని చెప్పేసి మేము చేస్తూ ఉన్నాము. అలాగే జరిగితే పరమ సొంత బిల్డింగ్లో డిగ్రీ కళాశాల నడుపుకునేటువంటి అవకాశం మాకు వస్తుందని చెప్పేసి నేను మరొకసారి ఆదోని ప్రజలకు విన్నవిస్తున్నాను. నా పేరు doctor S Sivareddy, principal, government degree కళాశాల, ఆదోని.